ప్రస్తుతం మనం ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎంబీఎస్ గ్రౌండ్కు ఈరోజు పెద్ద భారీ బహిరంగ సభ అయితే ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా కార్పొరేషన్ ఎలక్షన్ సంబంధించి భారీ ఎత్తున డివిజన్ 35 నుంచి అబ్దుల్ షమీ గారు అయితే భారీ ఎత్తున జనసందోహంతో సో సభకైతే వస్తున్నట్లు కనిపిస్తూ ఉంది. సీఎం గారు ఈ సభకు రావడం పట్ల వారి యొక్క ఆనందం ఏ విధంగా ఉందనేది వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే బ్రదర్.
నమస్తే అండి, అందరికీ నమస్కారము. మీరు అందరూ చూస్తున్నారు, గత 22 సంవత్సరాలు పూర్తి అయింది మాది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు వరకు మహబూబ్ నగర్లో 2000 కరోడ్ పనులు అభివృద్ధి కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మళ్ళీ 14,000 కోట్లు ఏమో మళ్ళీ అభివృద్ధి పనులు చేయడానికి మళ్ళీ మహబూబ్ నగర్లో రెడీగా ఉన్నారు. పబ్లిక్ మొత్తం జనాలు, మహబూబ్ నగర్ జనాలు మొత్తం హిందూ ముస్లిం అందరూ కులాలు మతాల సంఘం లేకుండా అందరూ కలిసిమెలిసి రేవంత్ రెడ్డి గారితో పాటు మన ఎమ్మెల్యే, ప్రియమైన ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారితో కలిసి ఉన్నాము. అందరితో ఆయన వాళ్ళ వెంబడి ఉన్నారు. మా ఎమ్మెల్యే గారు ఎలక్షన్లో ఏమైనా హామీలు ఇచ్చినారో అవన్నీ పూర్తి చేస్తున్నారు. మీరు అందరూ చూస్తున్నారు. స్టడీలో కానీ మన అండర్ డ్రైనేజ్లో కానీ మహబూబ్ నగర్లో అన్ని వార్డులో పనులు జరుగుతున్నాయి. సీసీ రోడ్లు అవుతున్నాయి. మహబూబ్ నగర్లో చాలా చాలా రోడ్లు చాలా సంవత్సరాల తర్వాత అభివృద్ధి ఇప్పుడు జరుగుతుంది ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. ఇంకా అందరికీ జనాలకి అందరికీ తెలుసు. Thank you.
So ఎట్లా ఎంతమంది తోటి ర్యాలీకి వస్తా ఉన్నారు?
ఈరోజు మేము దాదాపు 150 మంది లేడీస్ అండ్ జెంట్స్ అందరం కలిసి మనము కీడిగుట్ట వార్డ్ ఫైర్ స్టేషన్ మార్కెట్లో దగ్గర ఉంటుంది మా వార్డు. అక్కడ నుంచి మనం బయలుదేరి ఇక్కడ ఎంబీఎస్ డిగ్రీ కాలేజ్ అని ఉంది. ఆడ మా రేవంత్ రెడ్డి సీఎం గారు వస్తున్నారు కాబట్టి అందరూ ప్రేమతో అందరూ వచ్చిండ్రు. ఎవరికి మేము ఒక్క రూపాయి ఇవ్వలేదు. అందరు ప్రేమతో వచ్చిండ్రు. వేరే వాళ్ళు ఏమో పైసలు ఇస్తారు, బిర్యానీలు ఇస్తారు, మందులు ఇస్తారు, కానీ మేము అలాంటి ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వలేదు. అందరూ మాతో, అందరూ మీరు చూస్తారు, అందరు చూసుకోండి. అందరూ ప్రేమతో వచ్చిండ్రు మా దగ్గరికి. ఎవరికి మేము ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఇక్కడ ఉన్న పబ్లిక్ మొత్తం ప్రేమతో వచ్చిండ్రు, అభిమానంతో వచ్చిండ్రు.
ఎట్లా డివిజన్ 35 నుంచి కార్పొరేటర్ నిలబడతా ఉన్నారు అన్నట్టు, సో మీరు అప్లికేషన్ కూడా పెట్టడం జరిగింది. ఎట్లా సీట్ ఆశిస్తున్నారా లేదా?
ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు, జనాలు ఉండండి, జనాల్లో ఉండండి, కలిసిమెలిసి పని చేయండి. సరే, ఇంటెలిజెన్స్ సర్వే ఉంటుంది, సీఎం గారి సర్వే ఉంటుంది, మన పిసిసి సంజీవ్ అన్న వాళ్ళ దగ్గర ఒక సర్వే ఉంటుంది. ఆ సర్వేలో మాకు పాయింట్స్ వస్తే వాళ్ళు ఎవరైతే సర్వేలు వస్తారో వాళ్ళకి వాళ్ళు టికెట్ కేటాయిస్తారు. మాకు ఎలాంటి టెన్షన్ లేదు. మేము ఆల్రెడీ చాలా సంవత్సరాల నుంచి పబ్లిక్లో ఉన్నాము. ఇప్పుడు నిన్న మొన్న ఏం రాలేదు పాలిటిక్స్లో. పబ్లిక్కి తెలుసు, చాలా పనులు మేము చేసినాము వార్డులో. క్లీనింగ్ కానీ, మున్సిపాలిటీ వర్క్స్ కానీ, షాదీ ముబారక్ సింగ్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, పెన్షన్స్ కానీ, ఓటర్స్ ఐడి కానీ, ఏం వర్క్ ఉన్నా పోలీస్ స్టేషన్ కానీ, హాస్పిటల్ కానీ, హాస్పిటల్లో కూడా మాకు మన రాఘవేంద్ర అన్న అని, మన సాదుల్లాబాయ్ అని ఇన్ఛార్జీలు ఉన్నారు. మా వార్డు వాసులు ఏమైనా ప్రాబ్లం అయితే వాళ్ళు నాకు ఫోన్ చేస్తారు. నేను మా హాస్పిటల్ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర అన్నకి అర్ధరాత్రి 2 గంటలకు ఫోన్ చేసినా కూడా మాకు రాఘవేంద్ర అన్న ఇన్ఛార్జ్ రెస్పాన్స్ అవుతారు. డాక్టర్కి వారు చెప్తారు, ఇది మా చీడిగుట్ట ఆయన సంబంధించిన ఒక సోషల్ వర్కర్, మంచి లీడర్ అని నా పేరు చెప్తారు.
డాక్టర్స్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో మా వార్డులో ఎవరన్నా పోతే మంచిగా రెస్పాన్స్ ఇస్తారు, మంచిగా ట్రీట్మెంట్ అవుతుంది. ఇప్పుడు చాలా పబ్లిక్కి తెలుసు అది.
అదే.
వాళ్ళ ఇంకా మీకు కావాలంటే మా వాళ్ళు వాసు కూడా మాట్లాడతారు.
సో ఇది ఏదైతే అబ్దుల్ సమీ గారి మాటలు, భారీ జనసందోహంతో సభకైతే వచ్చి భారీ ఎత్తున విజయవంతం చేయడానికి టీడీ గుట్ట నుంచి ఒక జనసందోహం అయితే స్వచ్ఛందంగా వచ్చారని చెప్పేసి వారి మాటల్లో ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు.
ఇది ఈరోజు రేవంత్ రెడ్డి గారు వస్తుండు, చాలా మంచిగా ఖుషి ఉంది మాకు వార్డులో గిట్లంగా. అది కాక మొత్తం మహబూబ్నగర్ మొత్తం ఖుషిలో ఉన్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు, ఆయన జిల్లా ఇది, ఆయన అభివృద్ధి పని చేయాలని చాలా ఆశ పడుతున్నాడు. ఆయనకి చాలా ఇది ఉంది, మహబూబ్నగర్ జిల్లా ఎంతవరకు డెవలప్ కాలేదు, దీనికి డెవలప్ చేయాలని ఆయనలో ఉంది. ఆ ఆకాంక్ష ఉన్నందుకే ఆయన మహబూబ్నగర్కి వస్తుండ్రు. ఈ జనం గిట్లాగా ఆయనని చాలా మెచ్చుకుంటారు, చాలా ప్రేమ చేస్తారు ఆయనని. ఎవరు పైసలు పెట్టి వస్తలేరు, ఇది జనం మొత్తం వస్తుంది, ఆయన ప్రేమ మీద వస్తుంది. మన మహబూబ్నగర్కి ఏమైనా మంచిగా చేస్తారని వస్తుండ్రు వాళ్ళు. ఎందుకంటే ఈ జనం వస్తేనే ఆయన గిట్లంగా నా మీద ప్రేమ ఎంత ఉందన్నది ఎరికవుతుంది. ఎందుకంటే ఆయనలో ఇది ఉంది, మహబూబ్నగర్ని డెవలప్ చేయాలి, అది కాక తెలంగాణని డెవలప్ చేయాలి, ఒక ఏంటంటే బలవంతమైన ఇది ఉంది ఆయనకి.
మన రేవంత్ రెడ్డి సొంతం జిల్లా ఉంది ఇది.
బలమైన.
రేవంత్ రెడ్డి గారు సొంతం జిల్లా ఇది ఆయనది. ఆయనకు చాలా ఈ జిల్లా మీద ప్రేమ ఉంది, అందుకోసం ఇక్కడ వస్తుండ్రు. మాకు ఇంకా ఆశ ఉంది ఈ జిల్లా ఇంకా అభివృద్ధి చేస్తారని. మాకు ఇంతవరకు అయితే ఇప్పుడు అభివృద్ధి నడుస్తుంది, ఎంత కాకపోయినా అటు ఇటు అయింది గవర్నమెంట్, కానీ ఆయన ఓడిపోలేదు, ఇంకా ముందుకు సాగుతూనే ఉన్నాడు. ఇంకా ముందుగా నాకు తెలిసిన వరకు ఇంకా 10 సంవత్సరాలు మన కాంగ్రెస్ గవర్నమెంటే ఉంటుందని నాకు ఒక ఆశ ఉంది. ఇంకా చాలా పనులు చేస్తాడని నాకు ఇట్లంగా ఆశ ఉంది, మొత్తం జనానికి ఇట్లంగా ఆశ ఉంది.